పేద ప్రజలకు ఇచ్చే ఇళ్ల స్థలాల భూముల కొనుగోలులో అవినీతి ఆరోపణలు అర్ధరహితమని మాజీ మంత్రి Balineni Srinivas Reddy తెలిపారు.
ఒంగోలు పేదలకు ఇచ్చే ఇళ్ల స్థలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల ఇరవయో తేదీన CM జగన్ చేతుల మీదుగా పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తున్నామన్నారు. కుట్రలు పన్నే అలవాటు tdp నేతలదేనన్నారు. ప్రతి కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు కోర్టులకు tdp నేతలు వెళుతున్నారని విమర్శించారు.
జగనన్న కాలనీ హౌసింగ్ సంబంధించి మన గతంలో ఎర్రజల్ల దగ్గర దాదాపు అక్కడ ఎక్కువ ల్యాండ్ ఉండటం వల్ల, గవర్నమెంట్ ల్యాండ్ ఉండటం వల్ల అక్కడ ఎక్వైర్ చేయడం జరిగింది. మరి ఆ గ్రౌండ్ సంబంధించి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడ అంతకుముందర కాంగ్రెస్ గవర్నమెంట్లో మైనింగ్కి ఇస్తే అది మైనింగ్కి కరెక్ట్ కాదు, చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి, అది మైనింగ్కి ఇవ్వటానికి లేదు, అది ప్రజలకు ఉపయోగపడేట్టుగా ఏదైనా చేయాలని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం నాయకులు కోర్టులో వేయటం జరిగింది. మరి దానికి సంబంధించి మళ్ళా ఈ గవర్నమెంట్లో వాళ్ళు కూడా అట్లా వేశారు కాబట్టి అది మైనింగ్ వద్దు మేము అని చెప్పి టోటల్గా అది హౌస్ సైట్స్కి ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వం కూడా డిసైడ్ చేసి అక్కడ ఏర్పాటు చేస్తే, ఎవరైతే తెలుగుదేశంలో అతను కోర్టులో వేసాడో ఇది మైనింగ్కి ఇవ్వాలని, మళ్ళీ అతని చేతే అది మైనింగ్ ఇవ్వకూడదని వేసాడు, అది మైనింగ్కే ఇవ్వాలని చెప్పి అతని చేతే కోర్టులో వేసినటువంటి మనుషులు వీళ్ళు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి పట్టాలు ఇవ్వకూడదు, వాళ్ళు ఎవ్వరు మనం ఇవ్వకూడదు. మరి దానికి కోర్టులో వేశారు, అది కోర్టులో రన్ అవుతుంది. మరి దాని మీద ఇంకా డిలే అవుతుంది, కానీ ప్రజలకి ఇబ్బంది పడుతుంది ప్రజలు. దాని మీద దానికోసం చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే, సరే ఒక పని చేయి, ఇంకా ల్యాండ్ మన గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి ఎక్వైజ్ చేసి టోటల్గా అందరికీ కూడా ఎవరికైతే పట్టాలు ఆ రోజు భరోసా పత్రాలు ఇచ్చామో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడదామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, దానికి సంబంధించి రెండు వందల ముప్పై ఒక్క కోట్లు డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. దానికి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజే ఉన్నారు, పట్టాలు ఇస్తామంటున్నారు, అది జరిగే పని కాదు, ఇప్పుడు రెండు వందల ముప్పై కోట్లు ముఖ్యమంత్రి ఇచ్చే పని లేదు, పట్టాలు రావు అని చెప్పి ప్రచారం చేశారు. నేను ఒకటే చెప్పాను, నేను కనుక పట్టాలు ఇవ్వలేకపోతే నేను నేను పోటీ కూడా చేయనని చెప్పాను.
మరి ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అందుట్లో ఈ రెండు నెలల్లో అమ్మఒడి కార్యక్రమం కానీ మరి చేయూత కార్యక్రమం కానీ వేల కోట్లు ప్రజలకి మరి వాళ్ళ అకౌంట్లో వేయాల్సిన పరిస్థితి ఉన్నా కూడా ఆయన ఎట్లో ఇబ్బంది పడి మరి రెండు వందల ముప్పై కోట్లు మన ఈ హౌస్ సైట్స్ డబ్బులు వేయటం జరిగింది. కలెక్టర్ గారి అకౌంట్లో వేయటం జరిగింది. దానికి సంబంధించి రైతులకి అందరికి కూడా ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా రైతులకి డైరెక్ట్గా నేరుగా కలెక్టర్ గారు మరి నేరుగా రైతులకు వేయటం జరిగింది. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, ఇక్కడ సంబంధించినటువంటి రైతులందరూ కూడా.